హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే తీపి కబురు అనేది రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా ఏమాత్రం డబ్బులు అయితే వస్తుందని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటికే మన తెలంగాణలో ఏ విధంగా మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే మన ప్రభుత్వం అనేది అందిస్తూనే ఇప్పటికే చాలా మంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా జమ చేసి మన ఖాతాలో అనేది జమ చేస్తుంది ఈసారి మన ప్రభుత్వం. దాంతోపాటు ఆసరా చేయూత పథకంలో కూడా కొన్ని మార్పులు అయితే చేశారని చెప్తున్నారు కదా. సో ఎలాంటి మార్పులు చేశారు, ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, దాని గురించి కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇదే రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ అనేది చూస్తూ ఉంటారండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ముప్పై ఒక్క జిల్లాలో మూడు లక్షల పదివేల మంది దాకా అయితే ఉన్నారండి. దీంట్లో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు. ఆసరా పెన్షన్దారులకైతే గతంలో మీకైతే ఒక సర్టిఫికేట్ అయితే ఇచ్చారు కదా. సో దాని ఆధారంగానే ఆసరా చేయూత పథకం ద్వారా ప్రతి నెల మీకైతే డబ్బులు అయితే వచ్చేది కదా. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే కేంద్రము అలాగే రాష్ట్రం కూడా కొన్ని కొన్ని లింకులు అయితే తీసుకొచ్చి మళ్ళొక్కసారి మనకైతే రిజిస్ట్రేషన్ అనేది చేపించాలనే ఉద్దేశంతో ప్రజెంట్ అయితే చేస్తున్నారట. సో ఏది ఏమైనా సరే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే దాని గురించి అడుగుతున్నారు కాబట్టి చేయూత పథకం అనేది ఇప్పటి నుంచి అయితే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అందించడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. ఈ నూతన సంవత్సరం కానుక సందర్భంగా హామీ ఇచ్చిన విధంగా ఆరు గ్యారెంటీ పథకాల్లో ఇది కూడా ఒకటి ఉంది కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ ముందుగానే డబ్బులు విడుదల చేయాలి అని ప్రభుత్వం అయితే అనుకుంటుందని చెప్తున్నారు.
మన ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క మన ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఈ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇచ్చారండి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన మంత్రి సీతక్క గారు.
సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మనకైతే ప్రజెంట్ ఈ డిసెంబర్ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే ఇస్తున్నారు ఈ నెల నుంచి.
సో ప్రజెంట్ చూసుకుంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చే విధంగా చూసుకుంటున్నారు కాబట్టి మీరు కూడా ఏమనుకోవద్దండి.
దానితో పాటు గతం నుంచి పొందుతున్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు కాబట్టి మీరు కొత్త వాళ్ళకి అవకాశం లేదా మా కొత్త అప్లికేషన్స్ తీసుకోవద్దా అని చాలా మంది అడుగుతున్నారు.
సో ప్రజెంట్ మన తెలంగాణలో ఎన్ని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచే డబ్బులు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా డబ్బులు అయితే ఇస్తుంది.
సో కొత్త అప్లికేషన్ కూడా తీసుకోలేదు, అలాగే అనేది ముందుకైతే వచ్చిందండి. దీంట్లో భాగంగానే ప్రజెంట్ చూసుకుంటే ఈ ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దీని ద్వారా వచ్చేసి ఎంతో కొంత ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే చాలా మంది ఉన్నారు.
కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడకండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తుంది. కాబట్టి జనవరి నెల నుంచి కొత్త అప్లికేషన్ అయితే తీసుకుంటుందండి. ఫిబ్రవరి నుంచి మీకు అయితే డబ్బులు అయితే వస్తాయి మీ అప్లికేషన్ ఓకే అయిపోతే, ఓకేనా?
సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందుతున్నాయి కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి.
సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజున జరిగే మీటింగ్ ఏదైతే ఉందో దాంట్లో రైతు భరోసా కావచ్చు, ఆసరా పెన్షన్ కావచ్చు, దాని గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మీరు టెన్షన్ పడవద్దు. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీకైతే పూర్తి సమాచారం అనేది సాయంత్రం పూట అయితే ఇస్తాను, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.